రోమీయులకి రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వాక్య భాగము. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మరి రోమాలో ఉన్న సంఘానికి, సంఘములో ఉన్న విశ్వాస కుటుంబాలకి ఆయన తెలియజేస్తున్న ఒక వర్తమానం ఏమని ఇక్కడ రాస్తున్నాడు అంటే పన్నెండవ అధ్యాయము ఒకటో వాక్య భాగములో,
కాబట్టి సహోదరులారా,
సహోదరి సహోదరులారా,
పరిశుద్ధమును
పరిశుద్ధమును
దేవునికి అనుకూలమును అయిన
దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీ శరీరములను
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
దేవునికి సమర్పించుకొనుడు అని దేవుని యొక్క మహావాత్సల్యతను బట్టి మిమ్ములని బతిమలాడుకొను చున్నాను.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను చున్నాను ఇట్టి సేవ
ఇలాంటి సేవ మీకు యుక్తమైనది, మీకు మంచిది.
మీకు యుక్తమైనది.
మీరు చేసే సేవ, మీరు చేసే ఆరాధన ఎలాంటిది అయి ఉండాలి, ఎలాంటిదే దేవుడు కోరుకుంటున్నాడు అనే ఒక విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు కూడి వచ్చిన మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చదవబడిన భాగములో మీ శరీరములను సజీవ, ఏమన్నా అక్కడ మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనండి అంటున్నాడు.
ఆయనకు సమర్పించుకొనుడి.
సజీవయాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకొనండి. ఏమండి, ప్రాముఖ్యమైనది ఆత్మ శరీరమా? ఆత్మ శరీరమా? అయితే ఇక్కడ ఏం దేన్ని సమర్పించుకోవాలని చెప్తున్నాడు? శరీరాన్ని సమర్పించుకోవాలి అని చెప్తున్నారు. మరి ఆత్మ ప్రాముఖ్యమే అయినప్పుడు శరీరాన్ని ఎందుకు ఆయన సజీవయాగంగా సమర్పించుకోమని చెప్తున్నాడు? అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటి అంటే, మన ఆత్మని దేవుడు విమోచించాడు. ప్రభు మన ఆత్మని ఆయన విమోచించాడు. ఈ విమోచించబడిన ఈ ఆత్మ మరలా పాతాళములోనికి వెళ్ళిపోకుండా ఈ ఆత్మ దేవుని రాజ్యములోనికి చేరాలి అంటే మన శరీరాన్ని సజీవయాగంగా సమర్పిస్తేనే దేవుడు విమోచించిన ఈ ఆత్మ మరలా దేవుని రాజ్యములోనికి చేర్చబడుతుంది.
ఒకవేళ విమోచించబడిన మనందరం కూడా ఈ శరీరాన్ని యాగముగా సమర్పించుకోకపోతే ఆత్మ పరిష్ పరలోకానికి కాదు పాతాళానికి దిగిపోతుంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు అంటే మీ శరీరాలని సజీవ యాగముగా ఆయనకు సమర్పించాలి. ఈ శరీరాన్ని కానీ ఒక యాగం, సజీవ యాగంగా దేవునికి సమర్పించకపోతే భయంకరమైన మరల బంధకాల్లోనికి మన ఆత్మ వెళ్ళిపోతుంది. అవునా కాదా? మన శరీరాన్ని యాగంగా చేయకుండా మన శరీరంతో విచ్చలవిడిగా ఏదో పనులు చేసుకుంటూ వెళ్ళిపోతే చివరికి విమోచించబడిన ఈ ఆత్మ మరలా అదే పరిస్థితిలోనికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా ఉండటానికి ప్రభు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. చదవండి ఇప్పుడు మరలా. సహోదరులారా, పరిశుద్ధమును.
పరిశుద్ధమును
జాగ్రత్తగా ఈ మాట మీరు ఆలకించాలి. మీరు ఆ వాక్యాన్ని మనం ఆలకించేటప్పుడు దాని లోపల ఉన్న దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం గమనించాలి. పైన అక్షర అక్షరంగా మనం చూస్తే అది ఏం చేసిద్దంట మనల్ని?
చంపు అక్షరం చంపు ఆత్మజీవం.
దానివల్ల ప్రయోజనం ఉండదు. అక్షరంగా మనం తీసుకోకూడదు. దానిలో ఉన్న ఆత్మీయ భావాన్ని తీసుకుంటే అది మనం బ్రతికిస్తుంది. అక్షరంగా తీసుకుంటే అది మనల్ని చంపివేస్తుంది. ఒక అక్షరార్థ అక్షరములుగా అక్షరంగా మాటలుగా చదువుకొని వెళ్ళిపోతే మనకి పెద్ద ప్రయోజనం ఏముండదు. ఆ అక్షరాల లోపల ఉన్న భావాన్ని మనం ఆత్మీయతని తీసుకుంటే అది మనల్ని బ్రతికిస్తుంది, జీవింపజేస్తుంది అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. అయితే ఇక రాయబడి ఉన్న మాట ఏమిటి అంటే, పరిశుద్ధమును
పరిశు దేవునికి అనుకూలమును అయిన
దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మన శరీరాలు దేవుడికి సమర్పించుకోవాలి అని చెప్పాడు.
సజీవ యాగముగా మీ శరీరములను
సజీవ యాగము అంటే మనం బ్రతికి ఉండగానే, జీవం సజీవంగా, జీవులు సజీవులుగా ఈ భూమి మీద ఉండగానే మనం దేవునికి ఒక యాగంగా మనం సమర్పించుకోవాలి. యాగం ఏంటి? కూర్చొని పది పదిహేను ముప్పై నలభై రోజులు చేసే యాగం కాదు ఇది. ఇది సజీవ యాగం అంటే మనం బ్రతికి ఉన్న ఈ కాలం అంతా కూడా దేవునికి ఒక యాగంగా మన శరీరాలని సమర్పించాలి. అలా సమర్పిస్తేనే విమోచించబడిన ఆత్మ నిత్యత్వములోనికి మనం చేర్చబడతాం.
ఒకవేళ ఈ శరీరాన్ని సజీవ యాగంగా దేవునికి సమర్పించకపోతే చాలా భయంకరమైన నష్టంలోనికి మనం వెళ్ళిపోతాం. ఈరోజు విమోచించబడిన చాలామంది క్రైస్తవుల యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, నేను విమోచించబడ్డాను కదా, నేను బాప్తీసం తీసుకున్నాను కదా, నేను ప్రభు రక్తంతో కడగబడ్డాను కదా, నిశ్చయంగా నేను నిత్యత్వములోనికి నేను వెళ్ళిపోతాను అని. మంచిదే విశ్వాసం. కానీ ప్రభు ఏమంటాడు అంటే, నీవు తీసుకొనవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. ఈ రోజుకి విమోచింపబడిన నీవు నిత్యత్వానికి వారసుడివే, దీనిలో ఏ సందేహము లేదు. కానీ ఈ నిత్యత్వంలోనికి వెళ్ళనివ్వకుండా ఈ శరీరంలో ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా ఈ శరీరాన్ని నువ్వు ఒక యాగంగా ఆయనకి సమర్పిస్తేనే ఈ నిత్యత్వంలోకి వెళ్ళిపోతావు. లేదా నీవే ఆ నిత్యత్వంలోకి వెళ్ళిపోకుండా ఈ ఆత్మని మరలా నీవు బంధకాల్లోకి తీసుకొని వెళ్ళిపోతావు. రెండు నీ చేతుల్లోనే ఉందని చెప్తున్నాడు ఆయన. అయితే సజీవ యాగముగా సమర్పించే మనము ఏ విధంగా ఉండి ఆయనకి యాగముగా సమర్పించుకోవాలి అనేది మనకు తెలియాలి. సమర్పించుకుని ఈరోజు మనం కూడా సమర్పించుకుంటాం. దేవుడు పని చేయాలి, దేవుడి సేవ చేయాలి, దేవుడు అప్పగించిన పనులు చేయాలి, దేవుడు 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 దేవుని కొరకు ఏదో చేయాలనే ఆశ. నా జీవితం అంతా కూడా దేవునికే నేను సమర్పించుకుంటాను అని మంచి తీర్మానంతో దేవుని ఎదుటికి ఉన్న విశ్వాసులు, సేవకులు చాలామంది ఉన్నారు. వారి వారి ఉద్దేశం ఏమిటి అంటే, మేము పూర్తిగా సజీవ యాగంగా ఈ బ్రతికి ఉన్నంత కాలం దేవునికి ఇష్టంగా ఒక యాగంగా మేము ఆయన అనుసరిస్తామనుకునేవారు ఉన్నారు. అయితే ఈ సజీవ యాగముగా తన శరీరాలను, తన జీవితాన్ని దేవునికి అప్పగించేవారు ఎలా ఉండి అప్పగించాలో కూడా మనం తెలుసుకోవాలి. అర్థమవుతున్నాయా మీకు మాటలు? మీకు సండే వాక్యము అర్థమైనంత కొంచెం అంత ఈజీగా ఉండకపోవచ్చు, కానీ కొంచెం మనసు పెడితే ఈ ఉపవాస దినములు ఆసక్తితో దేవుని యొద్దకు వచ్చాం కనుక ఈ మాటలు మనం గ్రహించగలం. అంటే ఈ ఈ ఈ సజీవ యాగంగా మన శరీరాలు, మన జీవితం అంతా నేను దేవుని కొరకే బ్రతుకుతాను అనుకునేవారు మనం ఏ విధంగా ఉండి మన దేవుని కొరకు బ్రతకాలో మనం అర్థం చేసుకుంటే, ఈ రాయబడి ఉన్న మాటలో మొదటగా ఏం చెప్తున్నాడు ఆయన? పరిశుద్ధమును. అది మొదటిది ఏంటంట, పరిశుద్ధంగా ఉండాలి, దేవునికి అనుకూలంగా ఉంటూ నీ సజీవ యాగంగా మీ శరీరాలని సమర్పించాలి.
సజీవయాగంగా దేవుని కొరకు నేను జీవిస్తాను, బ్రతు బ్రతుకుతాను అనుకునే వ్యక్తిలో ఉండవలసింది ఏమిటి అంటే పరిశుద్ధత. రెండవది దేవునికి అనుకూలంగా ఉండాలి. ఈ దేవుడికి అనుకూలంగా లేకుండా, పరిశుద్ధంగా లేకుండా దేవుని యొక్క యాగానికి మనం పనికిరావు. సజీవ యాగముగా ఆ దినాల్లో పాత నిబంధన కాలంలో కూడా దేవునికి దహన బలి అర్పించేవారు. ఒక పొట్టేలును తీసుకొని వచ్చి దేవునికి ఒక దహన బలిగా ఇచ్చేవారు. చంపి దహన బలిగా ఇచ్చేవారా అంటే చంపి కాదు, అది ప్రాణంతో ఉండగానే, సజీవంగా ఉండగానే దాని కాళ్ళు కట్టివేసి, కాళ్ళును బంధించి అగ్నిలో దానిని కాల్చేవారు. దహన బలి. అది ఆ బలికి వెళ్ళే ముందు చాలా రకాలుగా అది ప్రయాసపడుతుంది, ఆ బంధకాల నుంచి వెళ్ళిపోవాలి అని తన బలాన్ని ఉపయోగిస్తుంది బయటికి వెళ్ళాలని. కానీ ఆ జీవిని బంధించి వారు అగ్నిలో కాల్చివేసేవారు. అంటే సజీవ యాగముగా ఆ పొట్టేలును వారు దేవునికి బలర్పించేవారు. అయితే మనలో కూడా అంటున్నాడు, సజీవ యాగంగా మన శరీరాలని, మన జీవితాన్ని మనం దేవునికి అప్పగించ అప్పగించకపోతే చాలా నష్టం ఉందండి. ఈరోజు మనిషి ఏదో మనం జీవించుకుంటూ వెళ్ళిపోతున్నాము అనుకుంటే తీసుకున్న రక్షణ వ్యర్థం. ఈరోజు లోకం వద్దు, నేను ప్రత్యేకంగా ఉండాలి అనుకున్న వచ్చిన మనలో మన జీవితంలో చాలా నష్టపోతాం. మనం మనం ఒక సమర్పణతో ఆయన దగ్గరికి వచ్చాం కదా. సమర్ప సమర్పణతో వచ్చినప్పుడు ఈ సమర్పణలో ఏముండాలి అంటే పరిశుద్ధత ఉండాలి, దేవునికి అనుకూలమైన జీవితం కలిగి ఉండాలి. ఆ విధంగా మన జీవితాన్ని సమర్పించాలి. ఇది లేకుండా నా జీవితం అంతా దేవుని కొరకు సమర్పిస్తాను, దేవుని కొరకు ఏదో బ్రతుకుతాను, దేవుని కొరకు ఏదో త్యాగం చేస్తాను, దేవుని యొక్క పరిచర్య చేస్తాను, ఇవన్నీ ఎన్ని చేసినా కూడా పరిశుద్ధత, దేవునికి అనుకూలమైన జీవితం లేకపోతే అది దేవునికి అంగీకారంగా లేదు. ఆ యాగము దేవుడికి ఇష్టమైంది కాదు. మరలా మన ఆత్మని బంధకాల్లోనికి తీసుకుని వెళ్ళిపోతాం, రక్షణ ఉండదు. ఇది చాలామందికి అర్థం కాలేదు. నేను విమోచించబడ్డాను విమోచించబడ్డాను అనుకుంటున్నాడు, కానీ దేవుడు వాక్యం ఏం చెప్తుంది? సజీవ యాగంగా నువ్వు సమర్పించుకోవాలి ఆయనకి. ఇది బ్రతుకుతూ ఉంటుంది, శరీరం బ్రతుకుతూ, శరీరంలో కోరికలు, శరీరంలో ఆశలు, ఇవన్నీ కూడా అంటాడు. అందుకే అంటాడు పరిశుద్ధము, దేవునికి అనుకూలమైన.
మీరు ఆలోచించండి, మనము పరిశుద్ధత కొరకు ఎక్కువ సమయాన్ని హెచ్చిస్తామా? పరిశుభ్రత కొరకు ఎక్కువ సమయాన్ని, ధనాన్ని హెచ్చిస్తామా చెప్పండి? పరిశుద్ధత కొరక, పరిశుభ్రత కొరక? శుభ్రత కొరకే వేల రూపాయలు ఖర్చు పెట్టినా, లక్షల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టినా దేనికి మనం ఖర్చు పెడతాము అంటే దేనికి? పరిశుభ్రత. అదిగో ఆ వాటర్ తాగితే అనారోగ్యం వచ్చిద్దేమో, దానికి ఒక మంచి ఫిల్టర్ తీసుకోవాలి, అంతేనా? ఒకవేళ దోమొచ్చి కుడితే ఏదైనా శరీరం బలహీనత వచ్చిద్దేమో, దానికి ఆ మెష్లన్నీ బిగించుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తాగే నీరు, పీల్చే గాలి, ఇవన్నీ విషయాలు మనిషి పరిశుభ్రత కొరకు చాలా ధనాన్నే కాదు సమయాన్ని కూడా హెచ్చిస్తాడు. కానీ ఒక క్రైస్తవ జీవితంలో పరిశుద్ధత కొరకు మనము ఏమన్నా ధనాన్ని కానీ సమయాన్ని కానీ ఎంత హెచ్చిస్తున్నాం మనం? ఒకసారి ఆలోచించండి. అసలు ఈరోజు క్రైస్తవుడికి ఏది ఇంపార్టెంటో అర్థం కాలేదు. పరిశుద్ధత, పరిశుభ్రత రెండు ఎది ఉన్నాయి మన ఎదుట. దేనికి ఎక్కువ సమయం, దేనికి ఎక్కువ ధనాన్ని, దేని కొరకు ఆశ, దేవుని యొక్క అంగలార్పు. మనం ఉదయం లేచినది రాత్రి వరకు మన ఆశ ఏమిటి? ప్రభు అంటున్నాడు, అసలు ఏది విలువైనదో మనం అర్థం చేసుకోవాలి కదా. ఎంతండి ఈ శరీరం కొరకు, ఈ శరీర సౌందర్యం కొరకు అవ్వచ్చు, ఈ శరీర ఆరోగ్యం కొరకు అవ్వచ్చు, ఈ పరిస్థితులన్నీ మనం ఆలోచిస్తే లక్షల లక్షల రూపాయలు, గంటల గంటల సమయాన్ని మనం హెచ్చిస్తాం. ఆరోగ్య చిట్కాలు, రకరకాల పరిస్థితులు, ఎన్ని పరిస్థితులైనా కూడా మనం ఆలోచించేది పరిశుభ్రత. మన దేహ పరిశుభ్రంగా ఉంటే మన దేహానికి చక్కని ఆరోగ్యం. కానీ పరిశుద్ధత గురించి మనం ఆలోచించలేకపోతున్నాం. చూడండి, బైబిల్ గ్రంథంలో చక్కని మాటని మీకు చూపిస్తాను. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడవ వాక్య భాగాన్ని ఒకసారి చూడండి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వాక్య భాగము.
ఆత్మయే
ఆత్మయే జీవింపచేయుచున్నది, ఈ శరీరము కేవలము ఈ శరీరము నిష్ప్రయోజనము.
జీవింపచేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము.
ఈరోజు ఆత్మ మనల్ని బ్రతికించేది ఆత్మ. ఇక్కడే కాదు, రేపు యుగ యుగాలు మన పరలోకములోని జీవింపజేసేది ఆత్మ. అయితే ఈ ఆత్మ కొరకు అంటే పరిశుద్ధత కొరకు నీవు చేసే పనేంటి?
ఈ శరీరం నిష్ప్రయోజనము అని చెప్తున్నాడు. మన యొక్క ఖర్చు, సమయము దేని కొరకు హెచ్చిస్తున్నాం? ఈ శరీరం కొరకే. ఈ శరీరం కొరకు చాలా హెచ్చిస్తున్నాం మనం. కానీ బైబిల్ వాక్యం ఏం చెప్తుంది? ఆత్మ జీవింపజేస్తుంది, మనం బ్రతికించేది ఆత్మ, మన యుగ యుగాలు నిత్యత్వంలో ఉంచేది ఆత్మ. కానీ ఈ శరీరం నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనమైన శరీరం కొరకు ఎంత హెచ్చిస్తామో తెలుసా? ఎంత కేర్ తీసుకుంటామో తెలుసా? కానీ పరిశుద్ధత విషయంలో అసలు కేర్ తీసుకో, పరిశుద్ధత గురించి అసలు ఆలోచించం. ఏ ఎలా అయితే అలా పోయిందిలేని మన ఇష్టానుసారంగా మాట్లాడతాం, ఇష్టానుసారంగా జీవిస్తాం. ఒకవేళ ఎంత ఇష్టానుసారంగా జీవించి ఒక్క ఒక్క గంటన కూర్చొని ఏంటి నేను ఎలా జీవిస్తున్నాను, నేను ఎలా మాట్లాడుతున్నాను, ఎలాంటి అపవిత్రమైన మాటలు వస్తున్నాయి, ఎలాంటి అపవిత్రమైన ప్రదేశంలోకి వెళుతున్నాను, దేవుడు కాదు అన్నది నేను ఏం చేస్తున్నాను అని సమయాన్ని హెచ్చిస్తామా అంటే ఏమీ హెచ్చించు. విలువ తెలియాలి మనకు కూడా. పరిశుద్ధతకి పరిశుభ్రతకి రెండు మన ఎదుట ఉన్నప్పుడు అసలు ఈరోజు ఒక ఆత్మీయుడిగా ఉన్న ఒక క్రైస్తవుడి యొక్క మనసు దేని మీద ఉండాలి, దేని కొరకు మనం ఆలోచించాలి? అందుకే బైబిల్ చెప్తుంది కదా, ఆత్మే జీవింపజేసేది, శరీరం కేవలం నిష్ప్రయోజనమే. ఈరోజు కాదు రేపని మట్టిలో కలిసిపోతుంది ఇది. అసలు ఈ మట్టిలో కలిసిపోయి నిష్ప్రయోజనమయ్యే దాని కొరకు ఎంత ప్రయాసపడుతున్నావే, నిత్యము ఉండే ఈ ఆత్మ విషయంలో నీ ప్రయాస ఏంటి, నీ ఆశ ఏంటి? ఈరోజు రేపు ఈ శరీరాన్ని విడిచిపెడతాం కదా, దీని విషయంలో ఎంత కేర్ తీసుకుంటామో తెలుసా మనం? మీరెంత ఆలోచించండి. దీనికి బోళ్ళు ఖర్చు, ప్రోటీన్ ఫుడ్ కావాలి, దీనికి ఏం ఫుడ్ కావాలి, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ దేనికి అంటే ఈ శరీరం గురించే కదా. కానీ ఆయన అంటాడు ఇది నిష్ప్రయోజనం అంటే దీన్ని కేర్ తీసుకోవద్దని కాదు, దీని ఆహారం తీసుకోవద్దని కాదు, ప్రాముఖ్యమైనది ఏమిటి అర్థం కావటానికే నేను ఈ విషయాలు మీతో మాట్లాడుతున్నాను. అదేంటి ఆహారం తినొద్దా? నేను దాని గురించి మాట్లాడటలేదు. అంటే ప్రాముఖ్యమైనది ఏమిటి అనేది మీకు అర్థం కావటానికి నేను ఈ విషయం ప్రస్తావించాను. మరొక విషయాన్ని చూడండి, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వాక్య భాగాన్ని చూడండి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదవ వాక్య భాగం.
శరీరానుసారులు
శరీరాన్ని అనుసరించి నడిచేవారు, శరీరానుసారులు.
శరీర విషయముల మీద మనస్సునుంతురు.
అది ఇప్పుడు కానీ మనం ఈ రెండు విషయాల్లో దేనికి సమయం ఇస్తున్నాం, దేనికి ఎక్కువ మన ధనాన్ని హెచ్చిస్తున్నామో మనం తెలుసుకుంటే వారు దానికి సంబంధించిన వారు అని ఇక్కడ చెప్తున్నాడు ఆయన.
చదవండి ఇప్పుడు.
శరీరానుసారులు
శరీరాన్ని అనుసరించి నడిచేవారు
శరీర విషయముల మీద మనస్సునుంతురు.
శరీర విషయం మీదే వారు మనసుంచుతారు. శరీరానుసారులు మనసంతా ఈ శరీరం మీద.
శరీర విషయముల మీద
ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా.
ఏమి ఏమి ధరించు ధరించుకుందు.
దీనిలో బోళ్ళు ఉన్నాయి. ఈ మూడు పదాలే కాదు, ఈ మూడు పదాల లోపు బోలెడు ఉన్నాయి. శరీరానుసారులందరూ కూడా శరీరం మీదే మనసు ఉంచుతారంట. అసలు ఈ ఆత్మ గురించి వారికి ఆలోచనలే. అసలు ఎంతమంది ఈరోజు క్రైస్తవులుగా దేవుడు విమోచించాడు కదా, అసలు దేవుడు విమోచించిన ఈ విమోచన ఎంత విలువైనదో ఈరోజు క్రైస్తవుడికి ఏం అర్థం కాలేదు. చాలా విలువైనదండి. ఈ లోకంలో ఏది ఇచ్చినా కూడా దేనికి కూడా అది ఏవి సాటిరావు దానికి. ఈరోజు ఉచితంగా దేవుడి దగ్గర నుంచి వచ్చిన దాన్ని ఒకవేళ చులకనగా చూస్తున్నామేమో మనం. ఎవరికండి ఆ యొక్క కేర్ ఉందో చెప్పండి, ఎవరికి ఆ మెలకు ఉందో చెప్పండి. అయ్యో, ఆత్మ ఒకవేళ దేవుడి యొద్ద నుంచి విమోచించబడిన ఈ ఆత్మ, ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టి మన విమోచించిన ఈ ఆత్మ మరలా బంధకాల్లోకి వెళ్ళిపోతుంది. ఈ శరీరాన్ని నీవు యాగంగా దేవుడికి సమర్పించకపోతే, సజీవ యాగంగా, పరిశుద్ధంగా, దేవునికి అనుకూలంగా ఈ శరీరాన్ని దేవునికి ఒక యాగంగా సమర్పించుకోకపోతే నీ రక్షణలో నుంచి నీవు దూరమైపోతావు, బంధకాల్లోకి వెళ్ళిపోతుంది మరలా నీ ఆత్మ. ఇంత భక్తి, ఇంత ప్రయాస అంతా కూడా చివరికి వ్యర్థమైపోతుందండి. అసలు ఇది ఆలోచించినప్పుడు ఎంత భయమేస్తుందో తెలుసా, ఎంత బాధేస్తుందో తెలుసా. నేను చదువుతున్నప్పుడు కూడా చాలా బాధ అనిపించేది. నిజమే కదా, మనం కూడా చాలా విషయాలు సజీవ యాగంగా మన శరీరాన్ని దేవుడికి సమర్పించలేకపోతున్నాం కదా. మీరైనా నేనైనా ఏదో ఒక విషయంలో శరీరం పనిచేస్తూనే ఉంది. ఇది సజీవ యాగంగా దేవుడికి మనం సమర్పించలేకపోతున్నామే, ఏదో ఒక విషయంలో అది పనిచేస్తుంది శరీరం. కానీ ఇక్కడ అంటున్నాడు, శరీరానుసారులు ఈ శరీర విషయం మీదే మనసుంచుతారు. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏ తింటే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే ఎక్కువ కాలం జీవిస్తాం, ఎలా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం, ఎలా ఉంటే బలంగా ఉంటాం, ఎలా ఉంటే కంటి చూపు ఎక్కువగా ఉంటుంది, ఎలా ఉంటే ఎక్కువ మాట్లాడగలం, ఇవన్నీ కదా. ఎప్పుడు కూడా మన మనసు లేచినది మొదలు పండుకుండే వరకు కూడా అంత ఈ శరీరం గురించి మనసే. ఈరోజు ఒక ఆత్మీయుల గురించి మాట్లాడుతున్నాను, సంఘంలో ఉన్న వారి గురించి నేను మాట్లాడుతున్నాను విషయాన్ని. మన దృష్టి దేని మీద ఉంచుతున్నాం ఒకసారి ఆలోచించండి. ఎంత సమయం అండి, రెండు సెక్షన్లకు సండే మనం ఇక్కడికి వస్తాం. ఈరోజు ఉపవాస ప్రార్థనలు ఎంతమంది ప్రజెంట్ అయ్యాం?
సండే రెండు సర్వీసులు, సండే రెండు సర్వీసులకు ఫుల్ అయిపోతున్న అంతమంది మీ దేని కొరకు మన యొక్క ప్రయాస? ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏమిటి అంటే, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు
మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
ఆత్మ విషయాల మీదే వారు మనసు ఉంచుదురు.
శరీరానుసారమైన మనస్సు మరణము,
శరీరాన్ని అనుసరించి నడిస్తే అది మరణము, ఆత్మని అనుసరించి నడిచే మనసు జీవము సమాధానము అయి ఉన్నది.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది ఉన్నది
ఏమై ఉందంట?
జీవము.
జీవం, నిత్య జీవం. కానీ మనం ఏ రోజు కూడా దీని గురించి మనం ఆలోచించమండి. ఇది ఒక క్రైస్తవ జీవితంలో నిజముగా నిత్య రాజ్యం కావాలి అని ఆశతో నువ్వు వచ్చున్నట్టయితే, నా ఆత్మ ఇక్కడే ఈ శరీరము నశించిపోగానే, ఈ శరీరం క్షీణించిపోగానే, ఈ శరీరం వదలగానే పాతాళంలోనికి కాదు పరలోకంలోనికి నేను వెళ్ళి యుగ యుగాలు నేను జీవించాలి అని అనుకున్న వ్యక్తులు మనసు ఎలా ఉంటుందో ఆలోచించు. ఎంతమందిదండి వాటి మీద మనసు? అంత లోకంలో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నామే, ఎంత భయంకరమైన నష్టమో తెలుసా? ఈరోజు కనిపించకపోవచ్చు, ఈరోజు ఓపిక ఉంది, ఈరోజు ఆరోగ్యం ఉంది, బలం ఉంది, ఏదైనా మనం చేయగలం. తర్వాత పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించండి. చిన్న తిండి కొరక, చిన్న తాగేదానిక, చిన్నగా అనుభవించే సుఖం కొరక ఎంత విలువైనది మనం విడిచిపెడుతున్నాం ఒకసారి ఆలోచించండి. కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఇరుకులున్నాయి. బైబిల్ భక్తులందరూ మనకు చూపించారు. కష్టాలు, ఇబ్బందులు, శోధనలో ఉన్నప్పుడు ప్రభువును ఆరాధించిన గొప్ప భక్తులండి వారు. ఆత్మ విలువ తెలిసిన భక్తులు చెరసాల్లో వేసిన, కొట్టిన, కొన ఊపిరితో పడవేసిన వారి జీవితంలో ఏది కూడా ఒక గమ్యం అనేది భూమి మీద కనిపించిన పరిస్థితుల్లో కూడా ప్రభువును ఆరాధించిన భక్తులు వారు. ఆత్మ విలువ తెలుసు వారికి, దేవుడి చేత విమోచించబడిన విలువ తెలుసు వారికి. అందుకే తన ప్రాణాల్ని కూడా వాళ్ళు లెక్క చేయకుండా ప్రభు కొరకు, ఆత్మ కొరకు వారు ముందుకు నడిచారు. చూడు, మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి.
మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే ఎంత భయమేస్తుందో తెలుసా? రక్షింపబడ్డాం వెళ్ళిపోతాం, రక్షింపబడ్డాం వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్తాం? ఈ శరీరం వెళ్ళనివ్వదు, ఈ శరీరం మనం వెళ్ళనివ్వదు. ఈరోజు దేవుడు చెప్పిన ఈ వాక్యం నీకు అర్థమైతే ఖచ్చితంగా ఈ లోకంలో ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని వ్యాపారాలు, ఎంత నువ్వు ధనాన్ని సంపాదించుకున్నా కూడా చివరికి కోల్పోయేది చాలా విలువైనది ఉంది. దాన్ని మనం కోల్పోకూడదు. ఈరోజు మనకు కనిపించదు కూడా, మాటలు కూడా మన చెవికి ఎక్కవు. ఈ మాటలు ఏవి కూడా మన చెవికి ఎక్కవు. అంతా బాగున్నంత కాలం ఏది కూడా మనకు అర్థం కాదు. అదే నాకేంటి, అదే చచ్చిపోవాలి. సజీవ యాగముగా ఆ రోజు దహన బలిగా అర్పించేవాళ్ళంట. బ్రతికి ఉన్నదాన్ని తీసుకుని వెళ్ళి దహించేవారు. ఇప్పుడు మన శరీరాలను కూడా బ్రతికి ఉండగానే దేవునికి పరిశుద్ధంగా, దేవునికి అనుకూలమైన యాగంగా ఈ శరీరాన్ని దేవుడికి అప్పగిస్తే మన ఆత్మ నిత్యత్వంలోనికి తీసుకుని వెళ్ళగలం. మన ఆత్మ నిత్యత్వంలోకి వెళ్ళగలం. ఏది నిర్లక్ష్యం చేయకూడదు. భక్తి మనం ఒకటే అనుకుంటాం, ఏదో కొన్ని మాటలు విని అయ్యో రక్షణ పొందుకున్నా, బాప్తీసం తీసుకున్నాం, ఇక నేను వెళ్ళిపోతాను. సజీవ యాగంగా లేకుండా మన పాటలు పాడినా, దేవుని పరిచర్య చేసిన అన్నిటిలో కూడా ఆయన అంటాడు, పరిశుద్ధత లేకుండా నీవు జీవితం, నీ జీవితం దేవుడికి అనుకూలంగా లేకపోతే మన యొక్క ఈ సమర్పణ అనేది దేనికి పనికిరాదు. నువ్వెన్ని కార్యాలు చేసినా, నువ్వు ఎన్ని పనులు చేసినా, ఎన్ని రకాలుగా నువ్వు అనుకున్నా కూడా మనకు దానివలన ఏ ప్రయోజనం కూడా ఉండదు. అందుకే ప్రభు అంటున్నాడు, ఈ శరీరం అంట నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనం కొరకు ఎంత ధనాన్ని, ఎంత సమయాన్ని మనం హెచ్చిస్తున్నాం. ఆత్మ జీవింపచేస్తుంది మనల్ని. ఈ ఆత్మ మనల్ని జీవింపజేస్తుంది. ఇప్పుడు కూడా ఆయన అంటున్నాడు, ఎవరైతే ఈ శరీరాన్ని అనుసరించి నడుస్తారంటే శరీరానుసారులు అంటే ఈ శరీరం ఏం కావాలంటే అతిశయిస్తుంది, గర్విస్తుంది, అన్నీ ఉన్నాయి దీనిలో. ఎన్ని చచ్చిపోయినాయి మనలో చెప్పండి. దీన్ని సజీవయాగంగా సమర్పించాలి కదా, ఎన్ని చచ్చిపోయాయి? పరిశుద్ధము అని ఆలోచిస్తే అసలు మనల్ని అపవిత్రపరచడానికి ఎన్ని మనకు వస్తున్నాయో తెలుసా? దుష్టుడు కూడా మనల్ని అపవిత్రపరిచే విధంగా వాడు ఈడ్చుకొని వెళ్ళిపోతూనే ఉంటాడు. ఏదో విధంగా మనల్ని అపవిత్రపరుస్తాడు.
మనం చూస్తాం, మనం మాట్లాడతాం, అన్ని పరిస్థితుల మధ్య వాడు అపవిత్రపరుచుకుంటూ మనం చెరలో నుంచి మనం బయటకు వచ్చాం. మరలా మనల్ని చెరలో తీసుకుని వెళ్ళటానికి వాడు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. కానీ ఆ మాట మీరు వెరగండి. ఆయన అంటాడు, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునునైనా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైనా సజీవ యాగముగా మీ శరీరములను అది దేవునికి, ఆయనకి సమర్పించండి. దేవునికి సమర్పించండి, నా సమర్పించండి. ఇట్టి సేవ, ఎలాంటి సేవే యుక్తమైనది అంటే అది సరైన సేవ, సరైన ఆరాధన, సరిగా ప్రభువుని ఆరాధించటం. సేవ అంటే ఏమి రాస్తున్నాడు అంటే సరైన అర్థం ఏంటి? ప్రభుని వర్షిప్. ఇది దేవునికి అనుకూలమైనది, ఇది దేవుడు కోరుకుంటుంది. కనుక మనందరం కూడా ఈ దినం నుంచి ఒకటే విషయాన్ని గమనించండి. మన మనస్సు ఒకవేళ ఎక్కువ సమయం ఈ శరీరం మీదే మనసు ఉంచితే వారు శరీరానుసారుడు, ఇంకేది కూడా అవును కాదు అని అనుకుంటానికి లేదు. నువ్వు ఒకసారి రోజు జ్ఞాపకం చేసుకో, ఇదేదో ఒక రోజు ఇది మరణమయ్యేదే, కానీ ఆత్మ అది ఎప్పుడు కూడా జీవము జీవిస్తూనే ఉంటుంది. దాని కొరకు ప్రయాసపడదాం. దాని కొరకు ప్రయాస అంటే ఇది సజీవ యాగంగా ఆయనకు అర్పించాలి. ఖచ్చితంగా మన ప్రాణం ఉండగా, ఈ జీవిస్తూ ఉండగానే పూర్తిగా దేవుడికి సమర్పించాలి. అప్పుడు మన ఆత్మని మనం కాపాడుకుంటాం, నిత్యత్వంలోనికి మనం ప్రవేశిస్తాం. దేవుడి మాటలు దీవించునుగాక.